శుభోదయం ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికీ శుక్రవారము శుభోదయం మార్నింగ్. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడే మా అమ్మాయి వాళ్ళ ఊరు నుంచి అయితే వచ్చేసాను. 2 రోజులు ఆడ ఒడిబియ్యం కార్యక్రమము, ఒడిబియ్యం ఉడకబెట్టే కార్యక్రమము, తొట్టే కార్యక్రమము అన్నీ అయితే ఉండే. అన్నీ మంచిగా ఆనందంగా అన్నీ జరుపుకొని అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే మీ దగ్గర నేను ఒక విషయం మాట్లాడదామని అనుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడుతుంది ఇదని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అయితే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులే మంచివాళ్ళు, మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు మంచివాళ్ళు కాదు అని ఎవరికైనా ఉందా? నాకు ఇద్దరు ఉన్నారు, ఆడపిల్ల ఉంది, మగపిల్లలు ఉన్నారు. అయితే నేను మంచిదాని అంటారా, చెడ్డదాని అంటారా? నాకు మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు కదా. ఆడపిల్లలు ఉన్నారు, మాకేం తెలుసు ఎన్ని కష్టాలు ఉంటాయో అని అంటారు కదా. నాకు ఆడపిల్ల కూడా ఉంది. మగపిల్లలు పెంచి పెద్ద చేయాలి, ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసా అని నాకు మగపిల్లలు కూడా ఉన్నాయి. అట్లా ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, ఒక ఆడపిల్ల ఉంది. కాకపోతే పిల్లల మనస్తత్వాలు ఏంటంటే పెద్దవాళ్ళకి ఎదురు మాట్లాడడము, వాళ్ళు చెప్పినట్లు వినకపోవడము. మన పెద్దవాళ్ళు అంటారు చూడు, ఉడుకు రక్తం మీసాలు వస్తుంటే దేశాలు కనబడవు. ఆడపిల్లలనేమో అదేమో అంటారు చూడు, అలా సామెత. పిల్లలకు ఉడుకు రక్తం అనమాట. మంచి చెడు ఏది, అమ్మతో ఎలా మాట్లాడాలి, పెద్దవాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, పక్కింటి వాళ్ళు వస్తే ఎంత గౌరవం ఇవ్వాలి, వాళ్ళు తింటూ ఉంటే వాళ్ళ మీద ముసల ప్లేట్లు ఎదిరియడము, వాళ్ళు వచ్చినప్పుడు ఇంట్లో పెద్ద పెద్ద సౌండ్ చేస్తూ మాట్లాడడం, అలాంటివన్నీ చేయకూడదు కదండి, చాలా తప్పు కదా. బయటి వాళ్ళు మనతో మాట్లాడడానికి వచ్చిందంటే వాళ్ళకి ఎంత మర్యాద ఇవ్వాలి మనం, కానీ ఇవ్వరు మన పిల్లలు. అలా నేర్చుకుంటున్నారు ఈ పొద్దు రేపు వాళ్ళ ప్రవర్తన అలా ఉంటుంది. అందుకోసం కొద్దిగా మైండ్ పెట్టి ఆలోచన చేయండి. వాళ్ళు ఏం పని మీద వచ్చింటారు, ఏదో మమ్మీ దగ్గర నుండి మాట్లాడుకుందామని వచ్చేసింటారు పెద్దవాళ్ళ దగ్గర. అలాంటప్పుడు మనం ఎట్లా మాట్లాడాలి, వాళ్ళకి మంచి గౌరవం ఇచ్చి మాట్లాడాలి. అమ్మ వాళ్ళ దగ్గర ఎట్లా మాట్లాడతాం ప్రేమగా అలా మాట్లాడాలి. బాగున్నారా ఆంటీ, ఎలా ఉన్నారా ఆంటీ, వాళ్ళు ఉన్నారో లేదని చెప్పేసి వాళ్ళ ముందర ముసరబోగాన్లు, ఇడిచిన బట్టలు తీసుకుపోయి కుచ్చి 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 వాళ్ళ మీద నీళ్ళు పరేసి అట్లా చేయడం తప్పు కదండి చాలా. రెండోది, నువ్వేమన్నా మాట్లాడుతున్నావా, నేను మాట్లాడాలా అని అంటారు మా పిల్లలు. అంటే నేను పెద్దదాన్ని, మైండ్ పనిచేయదు నాకు, ఏమైనా సమస్యలు ఉంటాయి, మస్తు టెన్షన్లు ఉంటాయి నాకు. అంటే నీకేం టెన్షన్లు ఉంటాయి, ఎప్పుడు టిక్టాక్లో వీడియోలు తీసుకున్నా ఉంటావు, యూట్యూబ్లో వీడియోలు తీసుకున్నా ఉంటావు. యూట్యూబ్లో వీడియోలు తీయడం కూడా మైండ్ పెట్టి ఆలోచన చేయాలి కదా, చేయాలనా లేదా చెప్పమ్మా అనురాధమ్మ. అక్క వాళ్ళు, మన భవానీ కృష్ణ అక్క, అందరూ మనం యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే కూడా మస్తు మైండ్ కరెక్ట్ పెట్టి ఆలోచన చేయాలి కదా మనం. మనం చేసే వీడియోల వల్ల ఎవ్వరికి ఏమన్నా మనస్పర్ధలు వస్తాయా, వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, వీళ్ళు ఏమన్నా అనుకుంటారా అని మనం అన్ని రకాలుగా ఆలోచన చేసి ఆచితూచి చేస్తాం. మనకు పెద్ద ఫ్యామిలీ ఉంటుంది కదా, మనకు మంచి మర్యాదలు ఉంటాయి కదా, అన్నీ ఆలోచన చేసే చేస్తాం కదా ప్రతి ఒక్కటి. మనం ఎంతో కష్టపడుతూనే ఈ స్టేజ్కి వచ్చింటాం యూట్యూబ్లో.
ఇప్పుడు నా ఛానల్ అందరి దయ వల్ల మానిటేషన్ అయింది. అమౌంట్ కూడా యాడ్ అవుతుంది చిన్న చిన్నగా. నాకు గూగుల్ పిన్ అయితే రాలేదు ఇంకా, గూగుల్ పిన్ వస్తే అయిపోతుంది. ఇన్ని కష్టాలు పడుతూ ఎందుకోసం చేస్తున్నాం? నా ఫ్యామిలీకి నేను కాస్త సపోర్ట్గా ఉంటానని కదా, అంతే కదా. నేను ఆడపిల్ల పెళ్లి చేసిన, నేను అప్పులలో ఉన్నా, నేను మగపిల్లాడి పెళ్లి చేసిన, వాడి పెళ్లి ఖర్చులు ఉన్నాయి, ఇల్లు కట్టుకున్నా, దానిలో నెల ఈఎంఐలు ఉన్నాయి. ఎవరికి తగ్గిన సమస్యలు వాళ్ళకు ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎంత చెట్టుకైనా అంత గాలే ఉంటుందన్నమాట. అట్లా అని లేదు అంటే మేము బీద వాళ్ళమే, వేరే వాళ్ళం పోల్చుకుంటే మేము బీద వాళ్ళమే, చాలా బీద వాళ్ళం. ఒకరింటికి పోతే మాకు మర్యాద ఇయ్యనంత బీద వాళ్ళం. వాళ్ళ పక్కింటి వాళ్ళకి ఇచ్చేటంత మర్యాద కూడా మాకు ఇవ్వరు. ఒకరు వేరే వాళ్ళ ఇంట్లోకి పోతే మేము ఆ పక్కింటి వాళ్ళకంటే వాళ్ళకి డబ్బులు ఉంటాయి, వాళ్ళకి మంచి మర్యాద చేస్తారు. మాకు డబ్బులు లేకుంటే మాకు మర్యాద ఇవ్వరు. ఎవరైనా కానీ అంతే, డబ్బులను చూస్తే బాగున్నారా, బాగున్నారా అట. కాకపోతే దేవుడు ఇచ్చిన కాడికి ఏదో అప్పులు చేసిండ్రు మీరు, ఊర్లు ఊర్లు తిరుగుతారంటే మేమైతే అప్పులు చేసినామండి. ఆడపిల్ల పెళ్ళి చేసి మాకు పొలాలు లేవు, పెద్దలు సంపాదించిన ఆస్తులు లేవు. కానీ ఎవరిని ఏ చిన్న మనిషిని కూడా బాధ పెట్టకుండా చూసుకోవాలని చాలా రకాలుగా అనుకుంటాను నేను. ఎవరినైనా ఆచితూచి మాట్లాడతా, చిన్న పిల్లలనైనా బాధ పెట్టకూడదు అనే మనస్తత్వం నాది. కానీ నా మనస్తత్వం వేరే వాళ్ళకి నచ్చుతలేదు, నా క్యారెక్టర్ వేరే వాళ్ళకి నచ్చుతలేదు అంటే నేను ఎంత బాధగా అనిపిస్తుంది నాకు. చెప్పక్క నువ్వే, నేను ఎలాంటి స్వభావం, ఒకవేళ నా మాట తీరు ఎలా ఉంటుంది, నేను మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, నేను ఇంట్లో ఎంతసేపు ఉన్నా నా మొగుడు మీద నా పిల్లల మీద అరుచుకుంటాను తప్ప బయట వాళ్ళతో ఎప్పుడైనా నోరు జారి ఒక మాట అనను. నేను చేసుకున్న పాపమో పుణ్యమో కానీ నా జన్మ ఇలా అయిపోయింది ఇప్పుడు. ఆలన పాలన చూసుకునేది లేదు పిల్లలది, నాకు నా రాత ఇప్పుడు. వాళ్ళంతకు వాళ్ళు పెద్దగా అయిపోతున్నారు, ఆలన పాలన చూసుకునే టైం రాకపోయా నాకు. నువ్వే చేయొచ్చు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు వచ్చి చూడొచ్చు కదా, నువ్వేం చేస్తున్నావు. మనుషులను బాధ పెట్టేది, మనుషులను బాధపడేలాగా మాట్లాడేది, మా పిల్లల గురించి అంటున్నా నేను. ఆలోచన చేసేది లేదు, వాళ్ళతో డబ్బులు లేవు, వాళ్ళకి మంచి మర్యాదలు లేవు. అంటే డబ్బులు ఉంటేనే మంచి మర్యాదలు ఉంటాయండి, డబ్బులు ఉంటేనే మనసు ఉంటుందా వాళ్ళకి? డబ్బులు లేని వాళ్ళకి మనసు ఉండదా? డబ్బులు లేని వాళ్ళకి పిల్లల్ని పెంచే అవకాశం ఉండదా? పిల్లల్ని పెద్దగా చేసి పోషించే అవకాశం ఉండదా? అంటే మగపిల్లలు ఉన్న వాళ్ళు మంచి తల్లిదండ్రులు ఉండరా?
మీరు చేసిన గోతిలో మీరే పడిచేస్తారు అని అంటున్నారు వేరే వాళ్ళు. మీరు తీసుకున్న గోతిలో మీరే పడిచేస్తారంటే మేము మా ఇంటి కోసమే గోతులు తీసుకున్నామండి, వేరే వాళ్ళ ఇంటి కోసం తీయలేదు. మేము వేరే వాళ్ళ నెత్తి మీద ముంచి చేయి పెట్టి మేము పైనకి రాలేదు. మేము మా కష్టం మేము పడుతున్నాము. ఒకరిని బాధ పెట్టే విధంగా మేమైతే మాట్లాడము, ఎప్పటికీ మాట్లాడం. నేను ఇవి కొందరికి పనికొస్తాయని చెప్పేసి చెప్తున్నాను అక్క నేను ఈ వీడియోస్ అయితే. ఎందుకంటే మంచి చెడు మాట్లాడే విధానము, ఒక మనిషిని బాధ పెట్టి వాళ్ళు సంతోషంగా ఎంజాయ్ చేసే విధానము, జనాలు ఎప్పుడు మారుతారక్క? పిల్లలు ఎప్పుడు నేర్చుకుంటారు మాట్లాడే విధానం అని? నా పిల్లలు కావచ్చు, వేరే వాళ్ళ పిల్లలు కావచ్చు, వేరే వాళ్ళ పిల్లలు కావచ్చు. పిల్లలు నేర్చుకోండి ఫస్ట్ పెద్దవాళ్ళని ఎంత మర్యాద ఇవ్వాలన్నా. మా అత్తమ్మ ఉంది నాకు, పంచ ప్రాణాలు తానంటే. తాను రాదు ఇక్కడికి, నేను చూసుకుంటాను రా అత్తమ్మ అని ఎంత అడుగుతా నేను. మా అమ్మ చనిపోతే నన్ను మా అత్తమ్మ కడుపులో పెట్టుకొని చూసుకుంది. నేను చచ్చిపోయేంత వరకు ఆమెను తలుసుకుంటాను. నేను ఎప్పటికైనా మా అత్తమ్మ అంటే నాకు పంచప్రాణాలు. తల్లిని ఎలా చూసుకుంటానో అమ్మని అలా చూసుకుంటాను. ఎందుకంటే మా అమ్మ చనిపోయింది నాకు. మా అమ్మ చూపించే ప్రేమ మొత్తం మా అత్తమ్మనే చూపించింది. అరే అరుణ ఎప్పుడు ఇలాంటి సోదే చెప్తుందంటే నా జీవితమే అలా అయిపోయింది, ఏం చేయాలి అంటే ఇది నా స్టోరీ అని కాదు, ప్రతి ఒక్కరికి పిల్లలకి నేను చెప్పే మ్యాటర్ ఏమంటే, పెద్దవాళ్ళు మీ మంచి కోసమే చెప్తారు. పెద్దవాళ్ళ దగ్గర మీరు నువ్వు మాట్లాడుతున్నావా, నేను మాట్లాడాలా నీతో నాన్న అనకూడదు, అది తప్పు. అరే వాళ్ళు ఏం పనుల్లో ఉంటారో, వాళ్ళు ఎలా సమస్యల్లో ఉన్నారో, వాళ్ళకి ఎన్ని టెన్షన్లు ఉండవు. పెద్దవాళ్ళంటే ఎంతైనా సంసార భారం ఉంటుంది వాళ్ళ పైన. మీరు చిన్నపిల్లలు ఆడుతూ పాడుతూ ఉంటారు, మీకు ఇంకా ఉడుకు రక్తము, సంసార బాధ్యతలు అవి ఇవి ఏమీ తెలియవు మీకు. కానీ మనుషులను బాధ పెట్టే మాటలు మాత్రం మాట్లాడకండి ఎప్పుడైనా కానీ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. నేర్చుకోండి, మీరు చదివిన క్రమశిక్షణ నేర్చుకొని మాట్లాడండి, బాగా మైండ్ ఆలోచన చేసి మాట్లాడండి. ఒక మనిషిని ఎప్పుడు బాధ పెట్టకండి. అది అత్త కావచ్చు, అమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎదురింటి వాళ్ళు కావచ్చు, మన రిలేషన్స్ కావచ్చు. ఎవరిని ఒక మనిషిని హట్ అయితే అట్లా మాట్లాడుకొని అందరినీ దూరం చేసుకొని ఒంటరిగా ఉండకండి. నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి నీకు ఎంతమంది మిత్రులు ఉన్నారో ఎంతమంది శత్రువులు ఉన్నారో తెలుస్తుంది. కరెక్టా కాదా? నువ్వు మంచిగా మాట్లాడు, నీకు ఎంతమంది ఉంటారో చూడు. నువ్వు చచ్చిపోయినప్పుడు నలుగురు మోయడానికి నీ పీంగే కూడా, నీ పీంగిని మోయడానికి కూడా రారు నలుగురు. మాట్లాడే విధానం నేర్చుకోండి. నేను ఇట్లనే మాట్లాడతా, నేను అట్లనే ఉంటా, తప్పు. పెద్దవాళ్ళు మంచిగా చెప్తారు, మన మంచికే, అది పెత్తరికం చూపించడం కాదు.
అదే తెలియని పిల్లలు కదా, నేర్చుకుంటారు కదా అని చెప్తారు. నువ్వు చెప్పిన మాటలు నేను వినాలా? నాకు అవసరమా? నేను పడనట్లా, నువ్వు చెప్పినట్టు వినడానికి నేను ఎవరిని అనకండి. ఎవరైనా మన వాళ్ళు అనుకుంటేనే మనం ప్రేమగా, కోపంగా అన్ని రకాలుగా నచ్చి చెప్తాం. అది అర్థం చేసుకొని మంచిగా ఉంటే ఎవరైనా కలకలలాడుతూ ఉంటారు. ఎవరైనా మీరు బాధపడుతూ మమ్మల్ని బాధ పెడుతూ ఏం పిల్లలండి ఇప్పుడు ఈ కాలం పిల్లలు ఏం పిల్లలు అంటారు. నేనైతే చాలా బాధగా ఉన్నా. నాకు ఏ మాత్రం హ్యాపీనెస్ లేదు పిల్లల వల్లనే. మాట్లాడే విధానాలు నేర్చుకోండి, పిల్లలకి నేర్పియండి తల్లిదండ్రులు. నేను కూడా ఒక తల్లినే, నేను కూడా నేర్పిస్తాను. నేను కూడా మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, నేను కూడా మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను, నేను కూడా నా భర్త దగ్గర. ఇప్పటికీ నా భర్తతో నేను గొడవ పడతాను, ఆయన సైలెంట్గా ఉన్నప్పుడు, ఆయన అరిచినప్పుడు నేను అనిపించుకుంటాను. అలా అన్ని రకాలుగానే సర్దుకుంటున్నాం. అలా సర్దుకుంటేనే సంసారం అవుతుంది. ఏదొకటి పొందకుండా అయిపోయింది నా జీవితం. ఆ శివయ్య చూసుకుంటాడు ప్రతి ఒక్కటి. ఏమన్నా తప్పులున్నా క్షమించండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.